412 మందికి 200 గ్రాముల చొప్పున 83 కేజీలు రావాలి.
83 కేజీలు. అవును సార్.
70 కేజీలు వేసిందని చెప్పింది. రాగానే అడిగిన 13 కేజీలు మరి ఎట్లా తగ్గిస్తే ఎట్లా? దానికి ఆన్సర్ చేయరు, మీరు ఏదో చెబుతారు. 200 ఆగమ్మా మాట్లాడకు. కాస్మెటిక్ ఛార్జీ 200 పెంచింది గవర్నమెంట్. కోట్ల రూపాయలు పెడతామంటే రుచిగా పెట్టకపోతే ఎట్లా పోయినావు? చప్పగా ఉంది. పప్పు కూరలో టమాటా వేయరా?
చెయ్యాలి.
ఇచ్చినావు లేదా టమాటా?
ఇచ్చిన సార్.
మరి ఎందుకు వేయలేదు? ఏమేమి వేసినావు అమ్మా? ఇంకా పప్పులో ఏమేమి వేసినావు?
ఒక దోసకాయ ఉంది.
ఈ దోశ నాకు లేదు, పప్పు కనపడదు, దోశ కనపడలేదు. పప్పే ఉంది కదా, ఏం లేదు అందులో.
ఇటుపప్పే. దోసకాయ.
ఇట్లా కరెక్ట్ కాదు ఇది.
దోసకాయ మళ్ళీ కర్రీ ఉంది సార్.
ఎంతమంది ఉన్నారు పిల్లలు
380
మొత్తం? ఎంతమంది స్ట్రెంత్ ఎంతమంది హాస్టల్లో?
400
452 సార్.
400, 452.
52. అవును సార్.
ఎంతమంది ఉన్నారు ఈరోజు?
415 మంది సార్.
రాసుకో. 452 మంది, 415 ఉన్నారు.
అవును సార్. 450 అవును సార్.
ఎన్ని గ్రాములు ఒకరి భోజనం?
100 గ్రాములు.
100 గ్రాములు. 400 ఎంతమంది? 12 మంది ఉన్నారా?
15 మంది
15 మంది ఉన్నారు సార్
లేదు సార్.
ఈరోజు
ప్రజెంట్ ఈరోజు.
415 సార్.
15.
అవును సార్.
415 అంటే 100 గ్రాములు ఎంత?
40.
100 గ్రాములు సార్. ఏంటి 100 గ్రాములు?
మార్నింగ్ టిఫిన్కి 100 గ్రాములు సార్,
ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి ఎంత?
ఆహా! మొత్తం 500 గ్రాములు సార్ రోజుకి వచ్చేది.
200 గ్రాములు.
నేను అడిగిన దానికి ఆన్సర్ చేయరు, మీరు ఏదో చెబుతారు. ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి ఎంత?
ఓకే సార్.
ఒక బాబు, ఒక పిల్లగా బాబాకి భోజనం పెడితే ఎంత ఇస్తారు బియ్యం
200 గ్రాములు సార్.
200 గ్రాములు.
ఒకరికి?
అవును సార్.
412 మంది ఉన్నారు.
అవును
అవును సార్.
452 మందికి ఈ 412 ఇంటూ 200 గ్రాములు ఎంత వస్తుంది?
అవును సార్.
ఎన్ని కేజీలు వస్తుంది చూడు.
డివైడెడ్ బై
70 కేజీలు.
80
80 కేజీలు.
83.
43 కేజీలు 75.
సార్ మెనూ చార్ట్ ఉంది బోర్డు మీద.
ఇప్పుడు హెచ్ఎం గారు
సార్
ఎంత ఇప్పుడు ఎంత వచ్చింది?
83 కేజీ.
80.
అరే ఆగండి బాబా, మీరా?
ఇదే కదా.
ఎన్ని కేజీలు రావాలా బియ్యం? ఎన్ని కేజీలు ఉండాలి ఇప్పుడు?
83.
ఎన్ని కేజీలు ఏంటి మరి? 13 కేజీలు ఎందుకు మరి తగ్గించారు?
నైట్ వేస్తారు సార్ ఎక్కువ.
అయ్యో.
మళ్ళీ ఏరే వేస్తా ఏం చెప్పకండి. ఇప్పుడు నేను అడిగేది ఇప్పుడు మధ్యాహ్నం భోజనం అడుగుతున్నా. మీరు చెప్పిన లెక్క ప్రకారం 412 మందికి 200 గ్రాముల చొప్పున
83 కేజీలు.
సార్.
83 కేజీలు రావాలి.
అవును సార్.
70 కేజీలు వేసిందని చెప్పింది. రాగానే అడిగిన 13 కేజీలు మరి ఎట్లా తగ్గిస్తే ఎట్లా?
సార్ 80 500 గ్రాములు
రాసుకో, మాట్లాడకు, నువ్వు మాట్లాడకమ్మా. 83 కేజీలు రావాలి, 70 కేజీలు వేసింది. 13 కేజీలు ఏంటి మరి అట్లా తగ్గిస్తే? ఇప్పుడు వరకు ఎందుకు పెట్టలే పిల్లలకి భోజనం? 12:30కి పెట్టాలి. ఇప్పుడు ఎంత అయింది టైము?
సార్.
ఇప్పుడు ఉండే వాళ్ళు ఒక్కలే ఉన్నారు సార్.
వర్కర్లు లేరు సార్.
వర్కర్లు ధర్నాలు.
అయ్యన్ని వద్దు. ఏమా ఎంతమంది? 415 మందా?
అవును సార్.
400 మంది పిల్లలు ఎవరు స్ట్రైక్ చేసి ఆల్టర్నేటివ్ చేసుకోవాలని తెలియదు మీకు. వాటినే మీకు రెస్పాన్సిబిలిటీ ఉండాలా, మీకు ఉండాలి.
అవును.
మళ్ళీ రెస్పాన్సిబిలిటీ లేకుండా అన్నం వదిలేస్తారు పెట్టకుండా.
లేదు సార్, పెడుతుంది సార్.
ఎవరు సమ్మె చేస్తున్నారంటే చెప్తే వదిలేస్తారు. ఆల్టర్నేటివ్ చూసుకోరా? ఏ కదమ్మా, ఇంట్లో మీ కరెంట్ మోటారు ఫీజులు ఎగిరిపోతే వేసుకోరా?
వేసుకుంటాం.
ప్రత్యామ్నాయం ఏదైనా చూసుకోవాలి కదా. కాసిన అవన్నీ అట్లా పెడితే ఎట్లా? పిల్లలు పెట్టి, చిన్న పిల్లలు పెట్టేది మంచి కడుపు నిండా పెట్టాలి. పప్పు కూరల్లో టమాటా లేదు, సొరకాయలు వేసారా టమాటా,
దోసకాయ టమాటా.
దోసకాయలు
దోసకాయలు ఒకటే వేసారంట సార్.
పప్పులు ఎందుకు వేయాలి?
టమాటా వేసారు, పప్పులో వేయలేదు.
పప్పులో వేయరు కదమ్మా,
దోసకాయ ఒకటే, దోసకాయ టమాటా
వేశారు సార్, టమాటా వేశారు సార్.
అట్లా వేసారంట కొద్దిగా.
టమాటా
మీరే భోజనం పెట్టారు, పిల్లలు పెట్టలేదు ఇంకా.
పిల్లలు.